నోముల ఫార్మ్స్కి స్వాగతం. ఈరోజు కోళ్ళ గురించి ఒక గాబులు చేయించడం జరిగింది, జాలి చేయించడం జరిగింది. ఎందుకంటే కింద ఉంచితే పందికొక్కులు డైరెక్ట్ వాటి కాళ్ళను కొరుకుతున్నాయి. దానికోసమని స్పెషల్గా గాబు మన జాలి చేయించడం జరిగింది. ఈ జాలి రౌండ్ డిజైన్ ఉంటుంది, ఫ్రీ ఎయిర్ ప్లస్ చుట్టూ కూడా మనం ఒకవేళ చలికాలం ఉంటే చేసుకోవచ్చు. అలాగే లాక్ సిస్టమ్ పెట్టాం. ఈ లాక్ సిస్టమ్ వల్ల యూజ్ ఏంటంటే డైరెక్ట్ మనం ఎప్పుడంటే అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ నేనే తయారు చేయించాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం డోర్ ఓపెన్ చేసుకొని లోపల ఇలా కోళ్ళను వేసుకోవచ్చు. కొంచెం వెడల్పు జాలి చేయించాను, అంటే పెద్దవి నాటుకోళ్ళు కొంచెం సెక్యూర్ అన్నట్టు ఇది. ఇక్కడ మనం కావాలంటే ఇలా లాక్ వేసుకొని కూడా మనం బయటికి ఒకవేళ బయట పెట్టినా కూడా ఉన్న పెద్ద సమస్య ఏంటంటే అవి వాటిని జాలి ఓపెన్ చేసి తీసుకుపోతున్నారు. అలా కాకుండా సెక్యూర్గా పెట్టాను. జస్ట్ 1 ఫీట్ హైట్ తోటి ఉంటుంది ఇది, ఫీట్ ఉన్నారా. రెండు జాలి చేయించాను కోళ్ళ కోసం. ఇలా ఉంటాయండి. పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. పెయింటింగ్ వర్క్ వేశాక మళ్ళీ కోళ్ళని ఇందులో పెట్టాక మీకు చూపెడతాను. దీని ద్వారా యూజ్ ఏంది అనేది మీకు తెలుస్తుంది. ఈ హైట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు ఇంత హైట్ అంటే ఒకవేళ నాటుకోళ్ళు పెంచుదామంటే ప్లేస్ లేక వాళ్ళు ఏం చేస్తారంటే అలా ఇసి పెడుతూ ఉంటారు. అలా ఇసి పెట్టడం వల్ల అది కొంచెం వాటి నుంచే వ్యర్థాలు క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ దీని ద్వారా ఏంటంటే కింద మీరు వేసుకున్నప్పుడు ఆ వ్యర్థాలు అనేది ఏదైనా పేపర్ కానీ షీట్ కానీ వేసుకుంటే డైలీ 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 క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి రోగాలు కూడా రాకుండా ఉంటాయి. మన ఇంట్లో పెంచినప్పుడు మాత్రం కంపల్సరీ ఇలాంటివి చేస్తే అయిపోతుంది. అవి 1 2 ఉంటే ఏం కాదు, ఒక 10 15 ఉన్నాయనుకోండి చాలా ఇబ్బంది. ఎందుకంటే ఆ స్మెల్ వస్తుంటే ఇబ్బంది ఉంటుంది. అలాంటి స్మెల్ రాకుండా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి జాలి వాడచ్చు. Please subscribe my videos. Thank you. Follow చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. మెయిన్ ఇంపార్టెంట్ మీరు సపోర్ట్ చేయాలి నాకు. Thank you అండి.